అందరికీ నమస్కారం అండి. మహేష్ తన భార్య లలిత ఇంకా ఇంటికి రాకపోవడంతో తను టీచర్గా పనిచేస్తున్న స్కూల్ దగ్గరికి వెళ్తాడు. మహేష్ స్కూల్లోకి రావటం గమనించిన లలిత, ఈరోజు పెద్ద వర్షం కురుస్తుంది అంటుంది. అర్థం కాని మహేష్ ఏంటి అంటాడు. నేను స్కూల్లో పనిచేయటం ఇష్టం లేదు నీకు, ప్రశాంతంగా ఇంట్లో ఉండమని చెప్తావు, అందుకే నువ్వు నన్ను తీసుకెళ్ళడానికి ఒక్కసారి కూడా రాలేదు, అలాంటిది ఈరోజు వచ్చావు, అందుకే పెద్ద వర్షం కురుస్తుంది అన్నాను అని చెప్పి చిన్నగా నవ్వుతుంది లలిత. నిజమే లలిత, ఎందుకు చెప్పు ఈ ఉద్యోగం, ప్రశాంతంగా ఇంట్లో ఉండొచ్చు కదా, మనకి డబ్బు ఉంది, కంపెనీ ఉంది, ఏమీ లోటు లేదు కదా అని అంటూ ఉండగా, నీకు తెలుసుగా మహేష్, నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో, ఆ దేవుడు నాకు పిల్లల్ని ఇస్తే ఇక ఈ స్కూల్ వైపు రాను, ఆ బాధ మర్చిపోవడానికే ఇక్కడ చిన్నపిల్లలకి టీచర్గా చెప్పడానికి జాయిన్ అయ్యాను. ఎందుకు లలిత అలా మాట్లాడతావు, మనకు పెళ్ళై 3 సంవత్సరాలే అయింది, ఇంకా చాలా వయసు ఉంది, పిల్లలు పుడతారులే, నువ్వు ఇదే ఆలోచనతో ఉండకు అని చెప్పి లలితని దగ్గరికి తీసుకుంటాడు. సరే కానీ ఎందుకు ఈరోజు రాలేదు అని అడగ్గా అప్పుడు లలిత దూరంగా చైర్లో కూర్చొని ఉన్న బాబు వైపు చూయిస్తుంది. ఆ బాబు తల్లి ఇంకా రాలేదు, బాబుని అప్పచెప్పి వెళ్దాం అని లలిత అంటే, అదేంటి స్కూల్ వదిలేసి గంట అవుతుంది కదా, ఇంకా వాళ్ళమ్మ ఎందుకు రాలేదు, ఇలా కూడా అమ్మలు ఉంటారా అని కోప్పడతాడు మహేష్. అయ్యో మహేష్, వాళ్ళమ్మని ఏమనకు, తను సింగిల్ పేరెంట్, కుటుంబాన్ని బాబుని చూసుకుంటుంది. ఈ సమాజంలో భర్త లేకుండా అటు కుటుంబ బాధ్యత బాబు బాధ్యత తీసుకోవటం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్కోసారి బాబు అమ్మని చూస్తే నాకు జాలి కలుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో నేనుంటే అసలు బతకగలనా అన్న సందేహం కూడా నాకు వస్తుంది. ఎవరినో నువ్వు ఊహించుకోవడం ఏంటి, పిచ్చి పట్టిందా అని కోప్పడతాడు మహేష్. ఊహించుకోవటం కాదు, భర్త వదిలేసి చంటి బిడ్డతో ఒంటరిగా బతకడం అంటే నరకం, నీకు తెలియదులే అని ఇంకా ఏదో చెప్పబోతుండగా అప్పుడే గేటు తీసుకుని బాబు తల్లి అటు రావడం గమనిస్తుంది లలిత. బాబు తల్లి వస్తుంది, ఇక మనం బయలుదేరదామని చెప్పి బాబు వైపు చూసి మీ అమ్మ వస్తుంది వచ్చే అని పిలుస్తుంది లలిత. బాబు మమ్మీ అంటూ ఆవిడ దగ్గరగా పరిగెడుతుంటే మహేష్ అలా ఆ బాబు వైపు వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు. అది చూసిన మహేష్ షాక్ అవుతాడు. ఎందుకంటే 6 సంవత్సరాల క్రితం వదిలేసిన తన మొదటి భార్య అనూష అంటే ఈ బాబు నా భార్య అని మెదడులో చాలా రకాల ఆలోచనలు వస్తాయి. లలితకి మహేష్కి ఆల్రెడీ పెళ్ళైందన్న విషయం తెలియదు. అందుకే తన పైకి ఏమీ చెప్పలేక లోనే ఆలోచిస్తూ ఉంటాడు. అనూష మహేష్ను చూసినా ఏమీ తెలియనట్టు బాబును తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి మహేష్ అటు ఇటు అనూష ఇద్దరికీ నిద్ర పట్టదు. ఏవేవో ఆలోచనలు. అనూష బాబు తల మీద చెయ్యి వేసి తనలో తాను, 6 సంవత్సరాల తర్వాత నిన్ను చూశాను, నిన్ను చూసిన వెంటనే నిన్ను కౌగులించుకుని ఏడ్చేయాలి అనుకున్నాను, కానీ మీరు లలిత టీచర్ భర్త అని అర్థమై చూసి చూడనట్లు వచ్చేశాను.
లలిత టీచర్ చాలా మంచిది, నన్ను వదిలేసినట్టు తను వదిలేయకుండా చూసుకోవాలి మీరు అని ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక్కడ మహేష్ కూడా నిద్ర పట్టక ఆలోచనలు జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. అనూష మహేష్ అంటూ ఎప్పుడు మహేష్ వెంట తిరుగుతూ ఉంటుంది. కాస్త లేట్ అయితే ఒప్పుకోదు, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటానంటే ఒప్పుకోదు. అలా కొన్ని కండిషన్స్ పెట్టేది అనూష. ఎందుకంటే అనూషకి మహేష్ అంటే ఎంత ఇష్టం, ఎప్పుడు టైం ఉన్నా తనతో గడపాలి అనుకుంటూ ఉంటుంది అనూష. కానీ అనూష అతి ప్రేమని మహేష్ అపార్థం చేసుకుని కేవలం కంట్రోల్ చేయడానికే భర్త కావాలి అని అనుకున్న మహేష్ విసిగెత్తి కడుపుతో ఉంది అన్న విషయం కూడా పట్టించుకోకుండా 50,000 రూపాయల నోట్ల కట్ట అనూషకిచ్చి అబార్షన్ చేయించుకో, నన్ను దూరంగా వదిలి వెళ్ళిపో, నేను ప్రశాంతంగా బతకాలి అని చేతులు జోడించి దండం పెట్టి మరీ చెప్పడంతో అనూష అక్కడే కూర్చుని ఏడుస్తుంది. అనూష వైపు చిరాగ్గా చూసి ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు వెళ్ళిన తర్వాత ఈరోజు మళ్ళీ అనూషని చూశాడు. ఇన్ని రోజులు కనీసం అనూష గుర్తుకు కూడా రాలేదు. కంపెనీ పని మీద ఢిల్లీ వెళ్ళినప్పుడు లలిత పరిచయమైంది. లలిత చాలా అమాయకురాలు. మహేష్ చెప్పిన ప్రతిదానికి తల ఊపుతూ ఉంటుంది. అందుకే మహేష్ లలితని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఇన్ని రోజుల తర్వాత అనూష కనపడకపోవటంతో ఆ ఆలోచనలతో మహేష్కి నిద్ర పట్టదు. ఎలాగైనా రేపు అనూషాను ఫాలో అయ్యి ఆ బాబు ఎవరో ఏంటో తెలుసుకోవాలి అని నిర్ణయం తీసుకుంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే పని ఉంది అని చెప్పి బయలుదేరిన మహేష్ స్కూల్కి దూరంగా ఒక గోడ చాటు నుండి అనూష ఎప్పుడు బాబును స్కూల్కి వదిలిపెట్టడానికి వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. బాబుని స్కూల్లో వదిలిపెట్టి బయలుదేరి వస్తున్నప్పుడు అనూష అంటూ చెయ్యి పట్టుకుంటాడు మహేష్. చెయ్యి అలా పట్టుకోవటంతో అనూషకి చాలా ఇబ్బందిగా అనిపించి చుట్టూతా జనాలు ఉన్నారు గమనించుకో, అయినా నువ్వు పెళ్ళైన వాడివి అని అనటంతో ఒక్కసారిగా చెయ్యి వదిలేస్తాడు. నిజం చెప్పు, ఆ బాబు నా కొడుకా అని నేరుగా అడుగుతాడు. అనూష ఒక వెక్కిరింతగా నవ్వి, నీ కొడుకు ఎలా అవుతాడు, నువ్వే కదా అబార్షన్ చేయించుకోమని చెప్పి డబ్బులు పడేసి వెళ్ళావు, అప్పుడే అబార్షన్ చేయించుకున్నాను, నన్ను అర్థం చేసుకుని నన్ను ఒక మహానుభావుడు పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళమ్మ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది, ఈ బాబు మా ఇద్దరికి ప్రేమకు చిహ్నం అని అంటుంది అనూష. కానీ నా భార్య లలిత నువ్వు ఒంటరిగా ఉంటున్నావు అని ఏదో చెప్పింది అంటాడు మహేష్ అనుమానంగా. అవును, ప్రస్తుతం నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి ఉంటున్నాం, ఆయన లండన్ వెళ్ళాడు, అందుకే ఒంటరిగా ఉంటున్నానని చెప్తుంది, అయినా దాంట్లో తప్పేముంది అని తిరిగి అడగ్గా మహేష్కి ఎక్కడ అనుమానంగా ఉన్నా అనూషలో ఎటువంటి మార్పు లేకపోవటంతో, అంతేకాకుండా మహేష్ని చూసి ఏ విధంగా ఎమోషనల్ అవ్వకపోవటంతో నిజంగానే వేరొకరిని పెళ్లి చేసుకుంది అని అనుకొని మహేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ మహేష్ మనసు మాత్రం అనూష చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం స్కూల్ లోపలికి వస్తుండగా స్పీడ్గా వచ్చిన ఒక ఆటో అనూషాని తగులుతుంది. ఆ ఫోర్స్కి అనూష కింద పడి చేతులకు దెబ్బలు తగులుతాయి. చేతులు కదిలించలేకపోతుంది. వెంటనే స్కూల్ లోపల నుండి ఇది గమనించిన లలిత పరిగెత్తుకుంటూ స్కూల్ బయటకు వస్తుంది. అనూషాని లేపి తనకి ఎక్కడైనా దెబ్బలు తగిలాయేమో చూస్తుంది. చేతి నిండా దెబ్బలు, లైట్గా గీక్కపోవటం, రక్తం కారుతూ ఉండటంతో వెంటనే వాళ్ళ ఆయన మహేష్కు ఫోన్ చేసి రమ్మంటుంది. సడన్గా లలిత అలా ఫోన్ చేయటంతో హడావుడిగా స్కూల్ దగ్గరికి వస్తాడు మహేష్. అనూషాని ఆ పరిస్థితుల్లో చూసి కొంచెం బాధ కలిగినా ఎదురుగా లలిత ఉండటంతో మౌనంగా ఉండి తర్వాత ఏంటి లలిత అని అడుగుతాడు. ఈరోజు అనూష వాళ్ళ బాబుని మన ఇంటికి తీసుకువెళ్ళి నువ్వు చూసుకో, నేను అనూషని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూయిస్తాను అని మహేష్ సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా బాబుని మహేష్ చేతిలో పెట్టి అనూషాని పట్టుకుని ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక మహేష్ మౌనంగా బాబును తీసుకుని ఇంటికి వెళ్తాడు. బాబు పేరు సన్నీ. సన్నీ చాలా అమాయకంగా ముద్దుగా ఉండటంతో మహేష్కి నచ్చేస్తాడు. ఇద్దరూ కలిసి సరదాగా టీవీలో గేమ్స్ ఆడుతూ ఉంటారు. అప్పుడే అనూషాని తీసుకుని లలిత అక్కడికి వస్తుంది. ఏమండి, అనూషాకి పెద్ద దెబ్బలు తగలలేదు, 2 రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందంట. ఈ 2 రోజులు మన ఇంట్లోనే ఉంచుకుందాం అని లలిత అంటే మహేష్ ఏమీ సమాధానం చెప్పకుండా పక్కకు వెళ్ళిపోతాడు. అనూషాని సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడే నీకోసం వేడివేడిగా సూప్ తీసుకొస్తా అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది లలిత. లలిత అలా వంటగదిలోకి వెళ్ళిన మరుక్షణం అక్కడికి వచ్చిన మహేష్, నువ్వు ఇక్కడ ఉంటే నాకు ఇష్టం లేదు, నిన్ను చూస్తూ నేను ప్రశాంతంగా ఉండలేను, దయచేసి లలితకు ఏదో ఒకటి చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపో అంటాడు మహేష్. దానికి ఏం సమాధానం చెప్పకుండా అనూష ఉండటంతో చిరాకు పడుతూ గదిలోకి వెళ్ళిపోతాడు మహేష్. లలిత వేడివేడిగా టమాటా సూప్ తీసుకుని వచ్చి అనూషాకి ఇస్తుంది. లలిత, టీచర్ మీరు చాలా మంచివాళ్ళు, ఈ కష్ట సమయంలో నాకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. కానీ రాత్రికి ఇంటికి వెళ్ళకపోతే మా ఆంటీ కోప్పడతారు, ఖచ్చితంగా నేను వెళ్ళాలి, ప్లీజ్ ఏమనుకోవద్దు, కావాలంటే రేపు పగల సమయం మీ ఇంటికి వచ్చి స్పెండ్ చేస్తాను, మా ఆంటీని కంట్రోల్ చేయటం నా వల్ల కాదు అని అనూష అనటంతో, సరే నువ్వు అంత రిక్వెస్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు, మహేష్ మహేష్ అని పెద్దగా పిలుస్తుంది. బెడ్రూమ్ నుండి మహేష్, ఏంటి లలిత కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనియ్యవా, నా వర్క్ ఉంది అని చిరాకు పడతాడు. ఎందుకు మహేష్ అంత కోపంగా ఉన్నావు? అనూష రాత్రికి ఇంటికి వెళ్ళకపోతే వాళ్ళ ఆంటీ కోప్పడుతుందంట, ఈ సమయంలో ఆటోలో వెళ్ళటం కష్టం, బాబుని అనూషాని ఇంటి దగ్గర వదిలిపెట్టి రావచ్చుగా అని లలిత అనటంతో, కాదు అంటే ఎక్కడ ఇంకేం మాట్లాడుతుందోనని సరే అయితే అని చెప్పి అనూషాని బాబుని తీసుకుని కారులో అనూష ఇంటికి బయలుదేరుతాడు.
కార్లో ఉన్నప్పుడు అనూష ఏదైనా మాట్లాడుతుందేమోనని గమనిస్తూ ఉంటాడు. కానీ అనూష మాత్రం నిద్రపోతున్న తన బాబును అలా చూస్తూ ఉంటుంది. మహేష్ వైపు కన్ను కూడా తిప్పి చూడదు. మహేష్కి అదే మా ఇల్లు అని చెప్పి ఒక ఇల్లు చూపిస్తుంది. బయట నుంచే మహేష్ ఇల్లు చూస్తాడు. ఇల్లు చాలా పెద్దది, బాగానే ఉంది. సరే అయితే బాయ్ అని చెప్పి అనూష కారు దిగి ఇంటి లోపలికి వెళ్ళి డోర్ బెల్ కొడుతుంది. ఒక పెద్దావిడ వచ్చి ఏంటమ్మా చేతికి కట్టుంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావని హడావుడిగా మాట్లాడుతూ ఉంటే అది గమనించిన మహేష్ అనూషాని చూసుకోవడానికి ఉన్నారు, ఇక ఇబ్బంది ఏమీ లేదు అనుకుంటూ మహేష్ కారు తిప్పి ఇంటికి బయలుదేరుతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వెనక సీట్లో సన్నీ ఆడుకుంటున్న కారు బొమ్మ ఉండటం చూసి బాబు ఆ కారు బొమ్మ కోసం ఏడుస్తాడేమోనని కారు మళ్ళీ అనూష ఇంటికి ఫోన్ ఇస్తాడు. అనూషకి ఫోన్ చేద్దాం అనుకుంటే అనూష ఫోన్ నెంబర్ తెలియకపోవటంతో కారు పక్కకు ఆపి ఆ ఇంటి లోపలికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుతాడు. ఇందాకేట ఆవిడే తలుపు తీసి ఎవరు బాబు నువ్వు అని అడుగుతుంది. మహేష్ అని ఒక సెకండ్ ఆలోచించి నేను అనూష ఫ్రెండ్ భర్తని, కారులోనే సన్నీ బొమ్మ ఉంది, బొమ్మ ఇచ్చి వెళ్దామని వచ్చాను అంటాడు మహేష్. చాలా సంతోషం బాబు, ఈ 6 సంవత్సరాలలో అనూష కోసం ఎవరూ రాలేదు, పాపం ఒక్కటే బాబును చూసుకుంటూ రాత్రులంతా ఏడుస్తూ ఉంటుంది అని ఎమోషన్గా చెప్తుంది ఆంటీ. ఏం మాట్లాడుతున్నారు అని అనుమానంగా మహేష్ అడిగేసరికి ఏం మాట్లాడేదేముంది బాబు, కడుపుతో ఉన్న పిల్లని భర్త వదిలేసి వెళ్ళాడు. మా ఇంటి వెనక ఒక చిన్న గది రేకుల షెడ్డు ఉంది. ఆ ఇంట్లో ఉంటూ తన జీవితాన్ని గడుపుతుంది. నా పిల్లలు కూడా అమెరికాలో ఉండటం వల్ల నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. నాకు తోడుగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆ గదిని అద్దెకి ఇచ్చాను. పాపం ఒంటరిగా ఎన్ని కష్టాలు పడిందో. నాకు రాత్రి పూట నిద్ర పట్టక ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే రాత్రులు ఏడుపు శబ్దాలు వినపడేవి. కానీ ఏం చేయగలను, తన జీవితం దేవుడు అలా రాశాడని చెప్పి ఆంటీ బాధపడుతుంటే మహేష్కి చెప్తుంది. వెంటనే సరే ఆంటీ, నేను అనుషాతో మాట్లాడి ఈ బొమ్మ ఇచ్చి వస్తాను అని తను ఉంటున్న చిన్న గది దగ్గరికి వెళ్తాడు. తలుపు కొట్టగానే ఆంటీ వస్తున్నా అంటూ తలుపు తీస్తుంది అనూష. ఎదురుగా ఉన్న మహేష్ని చూసి కంగారు పడుతూ ఏంటి ఇక్కడ అంటే ముందు నన్ను లోపలికి రానివ్వు, అప్పుడు చెప్తాను అని చెప్పి లోపలికి వెంటనే మహేష్ అనూష భుజాన్ని చేతులతో గట్టిగా పట్టుకొని నిజం చెప్పు, ఈ బాబు నా కొడుకే కదా, ఎందుకు నా దగ్గర అబద్ధం చెప్పావని సూటిగా అనగటంతో అనూష నేల మీద కూర్చొని దుఃఖించి దుఃఖించి ఏడుస్తుంది. అలా అనూషను చూడటం చూసి నిజం చెప్పు అని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ మహేష్ అడగటంతో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నిన్నే తలుచుకుంటూ ఒంటరిగా బతుకుతున్నాను, బాబు మనిద్దరి ప్రేమకు చిహ్నం అని అనూష అనటంతో మహేష్ ఆనందపడతాడు. కాసేపటి తర్వాత అనూష తేరుకుని నువ్వు ఇంతసేపు గదిలో ఉంటే ఆంటీ గారు తప్పుగా అనుకుండే అవకాశం ఉంది, దయచేసి ఇంటికి వెళ్ళు, లలిత టీచర్ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అనూష అనటంతో మహేష్ మౌనంగా ఏమీ మాట్లాడకుండా ఇంటికి వచ్చేస్తాడు. తనలో తాను బాధపడుతున్నాడు. లలితని మోసం చేయలేను, అలా అని అనూషాని కష్టాలు పడమని వదిలేయను. ఏం చేయాలి అనే ఆలోచనలో ఉంటాడు. అప్పుడే మనకు ఇంకా పిల్లలు లేరు, పిల్లలుంటే బాగుండు అని లలిత అంటే లలిత మీద కోపంగా పిల్లలు పిల్లలు అని నన్ను చంపకు, నీలోనే లోపం ఉండొచ్చు, వెళ్ళి హాస్పిటల్లో చూపించుకో అని అరుస్తాడు. ఎందుకంటే అనూషాకి తన వల్లే బాబు పుట్టాడు కాబట్టి తనలో లోపం లేదు అన్న అహంకారంతో అలా మాట్లాడతాడు. కాసేపటి తర్వాత తన తప్పు తెలుసుకున్న మహేష్, నన్ను క్షమించు, లలిత ఏదో కంపెనీ వర్క్లో చిరాగ్గా ఉన్నాను, ఒక నెల రోజుల్లో కంపెనీ పని అయిపోతుంది, అప్పుడు ఇద్దరం వెళ్ళి హాస్పిటల్లో చెకప్ చేయించుకుందాం అని అనడంతో సరే అన్నట్లు తల ఊపుతుంది. చివరికి అనూషాకి ఒక దారి చూపించాలి అని నిర్ణయం తీసుకుంటాడు మహేష్. తన కంపెనీలో పనిచేసే మేనేజర్ శివని పిలిచి కంపెనీ బాధ్యతలు తనకి అప్పగిస్తాడు. కొన్ని రోజుల పాటు నేను కంపెనీకి రాను, అన్ని పనులు నువ్వే చూసుకో, నేను కంపెనీకి రావటం లేదు అన్న విషయం ఎవరికీ తెలియకూడదు, నేను కంపెనీలో ఉన్నట్లే అన్నీ జరగాలి, ముఖ్యంగా లలిత మేడం గారికి ఈ విషయం తెలియకూడదు అని మేనేజర్కి మరీ మరీ చెప్తాడు మహేష్. మేనేజర్కి మహేష్కి ఇంకొక ఫ్యామిలీ ఏదో పెట్టబోతున్నాడు, అందుకే ఇలా మాట్లాడాను అని అర్థం చేసుకున్న సరే సరే సార్, తప్పకుండా కంపెనీని జాగ్రత్తగా చూసుకుంటాను అంటాడు. మహేష్ ప్రతిరోజు వర్క్ ఉందని చెప్పి నిద్ర లేచిన వెంటనే బయలుదేరి సెక్యూరిటీ పరంగా బాగున్నటువంటి అపార్ట్మెంట్లు వెతికి వాటిలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనూష పేరు మీద కొంటాడు. స్వయంగా దగ్గరుండి ఆ ఫ్లాట్కి అవసరమైన ఫర్నిచర్ మొత్తం కొంటాడు. అంతేకాకుండా బాబు పేరు మీద ₹1 కోటి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాడు. ఆ డిపాజిట్ మీద ప్రతి నెలా వచ్చే డబ్బుతో అనూష బాబు ఇబ్బంది పడకుండా బతుకుతారని మహేష్ ఆలోచన. మంచి రోజు చూసి అనూషాని బాబుని ఆ ఫ్లాట్గా మారుస్తాడు. ఇక ప్రతిరోజు వెళ్ళి బాబుతో సరదాగా గడుపుతూ ఉంటాడు. బాబు కూడా మహేష్కి చాలా దగ్గరవుతాడు. అనూష కూడా మహేష్ ఇంటికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. తన జీవితం మామూలుగా అయినందుకు ఆనందపడుతుంది. కానీ మహేష్ మనసులో మాత్రం లలితకి అటు అనూషకి ఇద్దరికీ అన్యాయం చేస్తున్నానన్న బాధ కలుగుతుంది. కొన్ని రోజులు అలా గడుస్తూ ఉంటాయి. ఇక తిరిగి కంపెనీ పనులు చూసుకోవడానికి మహేష్ కంపెనీకి వెళ్తాడు. మహేష్ లేని ఇన్ని రోజులు ఫుల్గా ఎంజాయ్ చేసిన మేనేజర్ శివ మళ్ళీ తిరిగి మహేష్ కంపెనీకి రావడంతో తనకి చిరాగ్గా అనిపిస్తుంది. అసలు ఈ మహేష్ ఎవరికి ఇంటికి వెళ్తున్నాడు ఏంటో తెలుసుకుని బ్లాక్మెయిల్ చేస్తే సరిపోతుంది అని మహేష్ని వెంబడించి అన్ని విషయాలు తెలుసుకుంటాడు శివ. ఇన్ని రోజులు నేను ఈ కంపెనీ మొత్తాన్ని చూసుకున్నాను, నాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తే నేను సొంత కంపెనీ పెట్టుకుంటాను, లేదు అంటే మీ రెండో ఫ్యామిలీ గురించి లలిత మేడంకు చెప్పేస్తాను అని బెదిరిస్తాడు మేనేజర్ శివ.
మహేష్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు మేనేజర్కి డబ్బులు ఇచ్చినా మళ్ళీ తర్వాత బ్లాక్మెయిల్ చేయడన్న గ్యారంటీ లేదు. ఇలా భయపడుతూ ప్రతిరోజు నరకం అనుభవించే కాడికి లలితకి విషయం చెప్పేద్దాం అనుకుని నిర్ణయించుకొని మహేష్ ఆ రోజు ఇంటికి వెళ్తాడు. లలిత, నీకన్నా ముందు నాకు ఇంకొక భార్య ఉంది. తను నా మీద చూపించే అతి ప్రేమను తట్టుకోలేక తనని కడుపుతో ఉన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా వదిలేశాను. కానీ కొన్ని రోజుల కిందట నా మొదటి భార్యను చూశాను, నా కొడుకును చూశాను అని ఎమోషనల్గా మహేష్ చెప్తుంటే అది విని తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతుంది లలిత. వెంటనే లలితని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు మహేష్. అప్పుడే లలిత కడుపుతో ఉన్న విషయం తెలిసి ఆనందపడతాడు మహేష్. కానీ స్పృహలోకి వచ్చిన లలిత నన్ను వదిలేసి వెళ్తే నేను బతకలేను అని ఏడుస్తుంది. లేదు, నిన్ను వదిలేస్తానని నేను అనలేదు, ఉన్న విషయం చెప్తున్నాను. నా మొదటి భార్యను ఒంటరిగా చూసి బాధ కలిగింది, అందుకే తనతో మాట్లాడాను, అంతేకాని నిన్ను మోసం చేయదలుచుకోలేదు అని మహేష్ అనటంతో సరే అన్నట్లు తల ఊపుతుంది లలిత. కానీ లలిత మనసంతా గందరగోళంగానే ఉంటుంది. ఎక్కడ మహేష్ తనను వదిలేసి వెళ్ళిపోతాడో అని భయంలోన పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు నటిస్తుంది. సరే లలిత, ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాను, పిల్లలతో ఉంటే టైం గడిచిపోతుందని స్కూల్కి వెళ్ళావు, ఇక ఎందుకు స్కూల్కి మానేయొచ్చు కదా అని మహేష్ అంటే, లేదండి, నాకు ఓపికన్నన్ని రోజులు వెళ్తాను, ఇక నేను వెళ్ళలేనన్న రోజు ఆగిపోతాను, ప్లీజ్, నాకు ఆ పిల్లల మధ్యలో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది అని లలిత అంటే, సరేలే, నా మాట నువ్వు ఎప్పుడు విన్నావులే, నీకు నచ్చినట్లు చేయని చెప్పి కొంచెం విసుగ్గా వెళ్ళిపోతాడు మహేష్. ఆ రోజు లలిత ఏదో ఆలోచనలతో స్కూల్ లోపలికి వెళ్తూ ఉండగా ఎదురుగా వచ్చిన అనూష పిలుస్తున్నా అలా వెళ్ళిపోతూ ఉంటుంది లలిత. ఏంటి టీచర్ గారు పిలుస్తున్నా పట్టించుకోవటం లేదు, మమ్మల్ని మర్చిపోయారా అని మళ్ళీ అడుగుతుంది అనూష. పిలిచావా, నాకు వినపడలేదు అని దిగాలుగా చెప్తుంది లలిత. తన ముఖంలో ఇప్పటి వరకు అలాంటి బాధ చూడని అనూష, ఏమైంది టీచర్, ఇలా రండి అని చెప్పి పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి, నన్ను మీ స్నేహితురాలు అనుకుంటే నాకు చెప్పొచ్చుగా అని అనూష అడుగుతుంది. అనూష మనసులో కూడా నా గురించి లలితకు తెలిసిందేమో అన్న సందేహం అడుగుతూ అలా అడిగిచ్చింది. నేను కడుపుతో ఉన్నాను అని ముందు చెప్తుంది లలిత. దానికి ఆనందపడుతూ అనూష, కంగ్రాట్స్ మేడం, మీరు ఇన్ని రోజులు దీనికోసమైతే ఎదురు చూసారో అది మీకు దక్కింది. ఏంటి మీకేమైనా నీరసంగా ఉంటుందా అని అడుగుతుంది. అదేమీ లేదు, మనసులో ఎన్నో ఆలోచనలు, నాకు ఈ మధ్య నువ్వే గుర్తుకు వస్తున్నావు. నీలాగా నన్ను నా భర్త వదిలేసి వెళ్తే నా బిడ్డ నేను ఎలా బతకాలి అన్న కంగారుగా ఉంటుందని లలిత అంటుంది. ఏంటి టీచర్ ఎప్పుడూ లేదు కొత్తగా మాట్లాడుతున్నారు అనూష అంటే, ఇంతకన్నా నేనేమీ చెప్పలేను, ప్లీజ్ నన్ను అడగొద్దు, క్లాస్కి టైం అవుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పి బెంచ్ మీద నుండి లేచి క్లాస్ రూమ్లోకి వెళ్తుంది. లలిత క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత పిల్లల చేత ఏదైనా యాక్టివిటీ చేయాలని, మీరు ఇంట్లో ఏమేమి చేస్తుంటారు ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరిని లేపి అందరూ సరదాగా ఇంట్లో చేసే అల్లరి, తినే ఫుడ్ ఐటమ్స్ చెప్తూ ఉంటారు. కానీ సన్నీ మాత్రం చాలా రోజుల వరకు అమ్మ నేను మాత్రమే ఉండేవాళ్ళం. అమ్మ నన్ను బాగా చూసుకునేది, కానీ నాకు డాడీ కావాలనిపించేది. డాడీ అమెరికాలో ఉన్నాడు. డాడీ ఇప్పుడు వచ్చాడు, చాలా సంతోషంగా ఉన్నాం. నన్ను బాగా చూసుకుంటున్నాడు, నాతో కలిసి బొమ్మలతో ఆడుకుంటున్నాడు మా డాడీ. నాకు ఇప్పుడు మమ్మీ కంటే డాడీ అంటేనే ఎక్కువ ఇష్టమని సన్నీ చెప్పడంతో అప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్న లలిత, నిజంగా మీ డాడీ వచ్చాడా అనగానే, అవును టీచర్ మా డాడీ వచ్చాడు అని సన్నీ అనటంతో లలితకు కూడా చాలా సంతోషం కలుగుతుంది. కానీ అనూషలో మాత్రం సందేహాలు మొదలయ్యి ఎంతవరకు తెలిసింది నా గురించి ఏమీ అర్థం కావట్లేదు, దీనికి పరిష్కారం ఏదో ఒకటి ఆలోచించాలనుకుంటూ ఆ రోజు ఇంటికి వెళ్తుంది. మహేష్ స్వయంగా నన్ను వదిలేశాడు, ఇప్పుడేదో కొడుకు కోసం నన్ను కావాలనుకుంటున్నాడు. ఇది నా మీద ప్రేమ కాదు, తన బిడ్డ మీద ఉన్న ప్రేమ. ఇలాంటి స్వార్థపరుడితో నేను కలిసి ఉండటం కారణంగానే నేనే కాకుండా లలితను కూడా ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాలి. లలితకి నా గురించి తెలియకముందు ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. దేవుడు మంచి చేశాడో చెడు చేశాడో తెలియదు, కానీ బ్యాంకులో అయితే మహేష్ డబ్బులు వేశాడు తన కొడుకు కోసం. ఇక డబ్బులు ఇబ్బంది కూడా ఉండదు కాబట్టి ఎక్కడికి వెళ్ళైనా సరే బతకొచ్చు అని పాత ఇంటి ఓనర్ ఆంటీ దగ్గరికి వెళ్ళి, ఆంటీ గారు, 6 సంవత్సరాల నుంచి నన్ను అమ్మ లెక్క చూసుకున్న మీ దగ్గర నేను ఏదీ దాచిపెట్టుకోదలుచుకోలేదు. అసలు ఏం జరిగింది అంటే తన గురించి మొత్తం వివరంగా చెప్తుంది ఆంటీకి. నువ్వు ఇల్లు వదిలిపెట్టి అపార్ట్మెంట్లో వెళ్ళినప్పుడే సందేహం వచ్చిందమ్మా, నిన్ను అడుగుదామనుకున్నాను, కానీ చాలా రోజుల తర్వాత నీ ముఖంలో ఆనందం చూసి నిన్ను ఇబ్బంది పెట్టకూడదని అడగలేదు అంటుంది ఆంటీ. మీరు నాకు ఒక సహాయం చేయాలి, నేను దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నాను, ఎక్కడికైనా వెళ్ళేలా చేస్తారా? నాకు ఈ సిటీ తప్పించి ఇంకెవరూ తెలియదు అని అడగటంతో, తప్పకుండా తల్లి, నాకు బెంగళూరులో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళు, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని ఇంటిగల ఓనర్ ఆంటీ అనటంతో చాలా thanks అని చెప్పి, ఆంటీ బాబును తీసుకువచ్చే టైం అయింది, స్కూలుకు వెళ్తున్నాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎవరికీ తెలియకుండా నన్ను అక్కడికి మార్చేయండి, జీవితాంతం మీ మేలు మర్చిపోలేను అనూష అంటే, సరేనమ్మా ఇప్పుడే మా స్నేహితులతో మాట్లాడతాను, నువ్వు ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నావు ఏంటో డిసైడ్ అయ్యి నాకు చెప్పు అంటుంది. సరే అంటూ అక్కడి నుండి బయలుదేరి స్కూల్కి వెళ్తుంది. అదే సమయంలో మహేష్ కూడా లలితని తీసుకువెళ్ళడానికి స్కూలుకు వస్తాడు. మహేష్ ముందుగా స్కూల్లోకి రావడం చూసిన అనూష కొడుకు సన్నీ డాడీ అంటూ పరిగెత్తుకుంటూ మహేష్ దగ్గరికి వెళ్తాడు. మహేష్ సన్నీ అంటూ ఆప్యాయంగా కౌగులించుకొని ఒక్క నిమిషం తన స్కూల్లో ఉన్నాను అన్న విషయం గుర్తుకు వచ్చి చుట్టువైపులా చూస్తాడు. ఎవరూ గమనించట్లేదు అనుకుని, సరే అయితే అమ్మతో నువ్వు ఇంటికి వెళ్ళు, నేను సాయంత్రం వస్తాను అని చెప్పి కిందకి దించి లలిత ఉన్న గది వైపు వెళ్తాడు. సన్నీ డాడీ అన్న పిలుపు గదిలో ఉన్న లలిత కిటికీ గుండా బయటకు చూస్తుంది. మహేష్ ఎత్తుకోవటం, మాట్లాడిన మాటలు మొత్తం లలిత వింటుంది. లలిత మహేష్ని బాబుని చూసిందని బయట నుండి అనూష చూస్తుంది. అంటే లలితకి నా గురించి ఇప్పుడు తెలిసిపోయింది అని చెప్పి వెంటనే స్కూల్లోకి వెళ్ళి బాబుని ఎత్తుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటి ఓనర్కి కాల్ చేసి, ఆంటీ ఈరోజు రాత్రికి నేను బెంగళూరు వెళ్ళిపోతాను, అక్కడ ఏదైనా హోటల్లో ఉంటాను, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అని అనూష అంటే, నేను ఆల్రెడీ మాట్లాడేశానమ్మా, అక్కడ నీకు అన్ని ఏర్పాట్లు చేస్తానన్నారు, ఇబ్బంది ఏమీ లేదు అన్నారు, నువ్వు ఎప్పుడు కాబడితే అప్పుడు వెళ్ళొచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్ నీకు పంపిస్తాను, వాళ్ళతో మాట్లాడు అని చెప్పి ఫోన్ నెంబర్ పంపిస్తుంది. ఇక వెంటనే అనూష లలితకి మహేష్కి ఇద్దరికి కలిపి ఒక ఉత్తరం రాసి ఆ అపార్ట్మెంట్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టి అవసరమైన సామాన్లు, సన్నీకి ఇష్టమైన బొమ్మలు అవన్నీ లగేజ్ ప్యాక్ చేసుకుని వెంటనే కారు బుక్ చేసుకుని కారులో బెంగళూరు బయలుదేరుతుంది. లలిత నిజం తెలిసినా మౌనంగా ఇంటికి వచ్చి కంపెనీ మేనేజర్కి ఫోన్ చేసి ఇన్ని రోజులు మహేష్ దేనికి దేనికి ఖర్చు పెట్టాడో బిల్లులు మొత్తం పంపించమంటుంది. ఆ బిల్లు ఆధారంగా మహేష్ కొన్న అపార్ట్మెంట్ అడ్రస్ తెలుస్తుంది. తర్వాత రోజు ఉదయం మహేష్ పని ఉందని వెళ్ళిపోతాడు. లలిత స్కూలుకు వెళ్తున్నానని చెప్పి కొన్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తుంది. లలిత అపార్ట్మెంట్లోకి వెళ్ళేసరికి అక్కడ లెటర్ చేతిలో ఉండి అలా సోఫాలో కూర్చొని ఉంటాడు మహేష్. ఓ, మీరు రోజు పని ఉందని చెప్పి వచ్చేది ఇక్కడికా, ఇప్పుడు రెడీ హ్యాండెడ్గా దొరికేసరికి ఎంత బాగా నటిస్తున్నారంటుంది లలిత. ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అంటాడు. ఓ, నీ రాచలీలలు నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి, అసలు అనూష కోసం నువ్వెంత పని చేశావని కోపంగా అంటూ ఉంటే అనూష నేమనుకు, ఒకసారి ఈ లెటర్ చదువు అని చెప్పి అనూష రాసిన లెటర్ లలితకి ఇస్తాడు మహేష్. దానిలో భార్యాభర్తలు ఇద్దరికి కలిపి నా నమస్కారాలు, నా జీవితంలో ఎప్పుడూ కష్టాలే, సుఖాలు లేవు. అందుకే మహేష్ అంటే పిచ్చి ప్రేమతో తనని ఇబ్బంది పెట్టి తనను దూరం చేసుకున్నాను. ఒంటరిగా బతకడం ప్రారంభించాను. కానీ అనుకోకుండా మహేష్ మళ్ళీ ఇంటికి రావటంతో, బాబుతో సరదాగా గడపడంతో నన్ను వదిలేసిన సంతోషాలన్నీ తిరిగి వచ్చాయి అనుకుని వదిలేసి వెళ్ళిపోయాడన్న విషయం కూడా మర్చిపోయి తనని ఇంట్లోకి రానిచ్చి తనతో కలిసిపోయాను. కానీ నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. అందుకే దూరంగా వెళ్తున్నాను. కానీ తను బాబు అకౌంట్లో వేసిన డబ్బులు మాత్రం వాడుకోవాల్సిన పరిస్థితి. ఈ సిటీ దాటి వేరొక సిటీకి వెళ్ళిన తర్వాత బతకడానికి బాగా చూసుకోవడానికి కావాలి కాబట్టి ఆ డబ్బులు వాడుకుంటాను. బాబు పెద్దవాడై ప్రయోజకుడైన తర్వాత అప్పుడు తిరిగి మళ్ళీ మేము మీ ఇద్దరి ముందుకు వస్తాము. మీ ఇద్దరి జీవితం నాలాగా కష్టాలు పడేలా చేయను. నా వల్ల మీ ఇద్దరు దూరం కాకూడదు. ఇట్లు అనూష అని రాసి ఉంటుంది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో నిజం తెలిసినప్పటి నుండి అనూషాని సన్నీని చాలా తిట్టుకున్నాను. కానీ అనీష మనసు ఎంత మంచిదని నాకు తెలియదు. ఖచ్చితంగా సన్నీ పెద్దయ్యాక తిరిగి వస్తే వాడిని నా కొడుకుగా స్వీకరిస్తాను అని లలిత అంటే, దీంట్లో అనూష తప్పు కన్నా నా తప్పే ఎక్కువ ఉంది, నన్ను క్షమించు అని మహేష్ అడగటంతో లలితకు కొంచెం బాధ కలిగినా తన జీవితం ఇక ప్రశాంతంగా ఉండటంతో ఆనందపడుతుంది. ఏది ఏమైనా అనూష చేసిన పని మాత్రం చాలా మంచి పని. తన తప్పేదో తను తెలుసుకుని వెంటనే సరిదిద్దుకుంది. కథ సమాప్తం.